Manakondur MLA Kavvampally సత్యనారాయణకు మంత్రి పదవి దక్కింది. మనం చూసుకున్నట్లయితే కవ్వంపల్లి సత్యనారాయణ మొదటి నుంచి సౌమ్యుడిగా ఉన్నాడు. ఒక డాక్టర్గా పనిచేస్తూ పేదలకు సేవలు అందిస్తూ వస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గతంలో రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయి మూడోసారి అయితే పోటీ చేసి గెలుపొందారు. అయితే మొదటిసారి గెలిచినప్పటికి కూడా కవ్వంపల్లి సత్యనారాయణ సౌమ్యుడిగా ఒక విజ్ఞానవంతుడిగా ఉన్నాడు. ఆయనకు హైదరాబాద్లో హాస్పిటల్ కూడా ఉన్నాయి. సో ప్రజలకు సేవ చేస్తారనే ఒక పేరు కూడా ఉంది. అంతేకాకుండా వివాదాలకు దూరంగా ఉంటాడని చెప్పేసి కూడా కవ్వంపల్లి సత్యనారాయణకు పేరుంది. అంతేకాకుండా రేవంత్ రెడ్డికి దగ్గరగా ఉంటాడు. రేవంత్ రెడ్డి శిష్యుడిగా కూడా కవ్వంపల్లి సత్యనారాయణ ఉన్నాడు. ఈ నేపథ్యంలోనే కవ్వంపల్లి సత్యనారాయణకు మంత్రి పదవి దక్కినట్లయితే చర్చ కొనసాగుతుంది. మనం చూసుకున్నట్లయితే ముగ్గురికి అయితే కొత్తగా మంత్రి పదవులు వచ్చాయి. వీరిలో వివేక్ వెంకటస్వామి, కవ్వంపల్లి సత్యనారాయణ, అలాగే వాకిటి శ్రీహరి ఉన్నారు. అయితే ఇప్పటి వరకు వివేక్ వెంకటస్వామి అలాగే వాకిటి శ్రీహరి పేర్లు మొదటగా ఎప్పుడు మంత్రివర్గ విస్తరణ జరిగినా వీరి పేర్లు వినిపించినప్పటికీ కూడా అంటే Manakondur ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పేరు ఎప్పుడు మాత్రం బయటికి రాలేదు. కానీ సడన్గా కవ్వంపల్లి సత్యనారాయణకైతే మంత్రి పదవి ఇచ్చారు. ఇది అదృష్టమని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే వివేక్ వెంకటస్వామి ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ కూడా SC Mala సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. అయితే మాదిగ సామాజిక వర్గానికి కూడా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. ఈ నేపథ్యంలోనే కవ్వంపల్లి సత్యనారాయణకైతే ఆ మంత్రి పదవి దక్కినట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మనం చూసుకున్నట్లయితే ఈ మంత్రి పదవి కోసం అయితే ముగ్గురు ప్రధానంగా పోటీ పడ్డారు. మనం చూసుకోవచ్చు మందుల సామలు కావచ్చు, తుంగతుర్తి, అలాగే ధర్మపురి ఎమ్మెల్యే వడ్లూరి లక్ష్మణ్ కావచ్చు, మనం చూసుకుంటే Manakonduru ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కావచ్చు. వీరు ముగ్గురు కూడా పోటీ పడినప్పటికీ ఇప్పటికీ వడ్లూరి లక్ష్మణ్కి అయితే విప్ పదవి అవుతుంది. ఇక మందుల శ్యామల్, కవ్వంపల్లి సత్యనారాయణ వీరిద్దరి మధ్య పోల్చుకున్నట్లయితే కవ్వంపల్లి సత్యనారాయణ విజ్ఞానవంతుడు, అలాగే రేవంత్ రెడ్డి దగ్గరగా ఉన్న వ్యక్తి. ఈ నేపథ్యంలోనే కవ్వంపల్లి సత్యనారాయణకు మంత్రి పదవి వచ్చినట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మనం చూసుకున్నట్లయితే మానకొండూరులో ఒక సౌమ్యుడిగా, మంచి వ్యక్తిగా, వివాద రహితుడిగా అయితే కవ్వంపల్లి సత్యనారాయణ పేరుంది. ఈ నేపథ్యంలోనే కవ్వంపల్లి సత్యనారాయణకి అయితే మంత్రి పదవి దక్కినట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇప్పటికే శ్రీధర్బాబుకు మంత్రి పదవి ఉంది, అలాగే పొన్నం ప్రభాకర్కు మంత్రి పదవి ఉంది. తాజాగా మరో మంత్రి పదవి అంటే కవ్వంపల్లి సత్యనారాయణ కూడా వస్తుంది. ఈ మనం చూసుకున్నట్లయితే మొత్తం ఉమ్మడి కరీంనగర్ జిల్లాకైతే 3 మంత్రి పదవులు వచ్చినట్లయితే దీన్ని బట్టి అర్థమవుతుంది.